కేంద్రంలోని ప్రభుత్వ తీరును ఎండగట్టేందుకు Congress రెడీ అయ్యింది. ప్రజాక్షేత్రంలోనే తేల్చుకునేందుకు పార్టీ శ్రేణులను సన్నద్ధం చేస్తున్నది. సామాజిక, ఆర్థిక న్యాయం గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఇప్పటికే పార్టీ శ్రేణులకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే సూచించారు. ఆయన ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణపై సేవ్ కాన్స్టిట్యూషన్ పేరిట ర్యాలీలు చేపట్టనున్నారు. తెలంగాణలోనూ వీటిని నిర్వహించనున్నారు. అంతేకాకుండా ఇంటింటికి Congress పేరిట కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ విజయవంతంగా కొనసాగుతున్నది. నేషనల్ హెరాల్డ్ కేసులోనూ సోమవారం నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు పార్టీ సీనియర్లు మీడియా సమావేశాలు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టీపీసీసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణపై ప్రజలను చైతన్యపరిచేలా సేవ్ కాన్స్టిట్యూషన్ ర్యాలీలు నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి మే ముప్పై వరకు స్పెషల్ ప్రోగ్రామ్స్తో పార్టీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్లనున్నారు. ముఖ్యంగా దేశం నేడు విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నదని, పదేళ్లకు పైగా దేశాన్ని పాలిస్తున్న బీజేపీ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ అప్రజాస్వామిక పాలన కొనసాగుతున్నదని ప్రజలకు వివరించనున్నారు. అలాగే రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుతూ, గౌరవిస్తూ పాలన చేయాల్సిన పాలకులు నేడు వ్యవస్థలను నాశనం చేస్తూ తమ ఆధీనంలోకి తీసుకుని ప్రజాస్వామ్య స్ఫూర్తిని రా కాలరాస్తున్న విధానాలను ఎండగట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని ప్రజలకు తెలియజేయాలని Congress పార్టీ మునుపెన్నడూ చేపట్టని తరహాలో సేవ్ కాన్స్టిట్యూషన్ ర్యాలీలకు శ్రీకారం చుట్టింది. జిల్లా స్థాయిలో సైతం రాజ్యాంగ పరిరక్షణపై ప్రజలను చైతన్యపరిచేలా మే మూడు నుంచి పది వరకు సేవ్ కాన్స్టిట్యూషన్ ర్యాలీలు నిర్వహించనున్నారు. ఇందులో జిల్లా స్థాయిలో నేతలు మమేకమై పార్టీ శ్రేణులతో కలిసి కార్యక్రమాలు చేపట్టనున్నారు. అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ర్యాలీలు చేపట్టనున్నారు. తద్వారా ఊరువాడలోని ప్రజలకు రాజ్యాంగ పరిరక్షణపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా Congress పార్టీ ముందుకు వెళ్లనుంది. మే ఇరవై నుంచి ముప్పై వరకు ఇంటింటా Congress పేరిట ప్రత్యేక కార్యక్రమానికి పార్టీ సిద్ధమైంది. పార్టీ నేతలు, నాయకులు, శ్రేణులు ప్రతి ఇంటికి తిరిగి ప్రస్తుతానికి ఈ దేశంలో కొనసాగిస్తున్న బీజేపీ అరాచక పాలన గురించి తెలియజేయనున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తే ఏ రకంగా అక్రమ కేసులు బనాయించి బెదిరిస్తున్నారో వంటి విషయాలతో పాటుగా దేశవ్యాప్తంగా కులగణన డిమాండును ప్రజలకు వివరించనున్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ పేరిట కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇప్పటికే టీపీసీసీ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాయి. దాదాపు తొంభై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో పార్టీ నేతలు, నాయకులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
దేశంలో ఆర్థిక అసమానతలు, వివక్షలు తొలగి సామాజిక న్యాయం, శాంతి సంక్షేమాలు కాపాడాల్సిన, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేతలు పిలుపునిస్తున్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన ఇందిరా, రాజీవ్ గాంధీల కుటుంబంపై మోడీ ప్రభుత్వం విషం చిమ్ముతూ సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఈడీ ఛార్జిషీటులో దాఖలు చేయటాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు, నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే నేటి నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు Congress ఆధ్వర్యంలో పార్టీ సీనియర్లు మీడియా సమావేశాలు నిర్వహించనున్నారు. మోడీ అధికార అహంకారంతో ప్రభుత్వ సంస్థలను నాశనం చేస్తూ స్వయం ప్రతిపత్తి గల సంస్థలను తమ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారని Congress నేతలు ఆరోపిస్తున్నారు.